భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లను ఆయన ప్రారంభిస్తారు. ఇందుకు సంబంధించిన పూర్తి ఏర్పాట్లను రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోమవారం పర్యవేక్షించారు. జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
డయాస్ ఎక్కడ వస్తుందనుకున్నారు? అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తారీఖు నాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమానికి గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో సెలెక్ట్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి చండ్రుగొండ పట్టణంలోకి వచ్చి ఇక్కడ నుంచి బెండాలపాడు గ్రామంలో గిరిజన గ్రామమైన ఆ గ్రామంలో సుమారు ఇందిరమ్మ ఇల్లు ఆ గ్రామంలో మూడు వందల పన్నెండు ఇళ్లు ఇవ్వటం జరిగింది. ఈ మూడు వందల పన్నెండు ఇళ్లలో ఇప్పటికే డెబ్బై డెబ్బై రెండు ఇళ్లు పూర్తయ్యాయి. దీంట్లో ఇరవై ఏడు ఇళ్లు రెడీగా అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశం చేయటం జరుగుతుంది. పేదవాడి కల, పేదవాడి చిన్న చిరు కోరిక ఆనాటి సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాల పరిపాలనలో ఆ పేదోడి కల కలలానే మిగిలిపోతే, మళ్ళీ పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేదోడి కల ఇందిరమ్మ ఇల్లు ఒక చిన్న గూడు కావాలనే కల ఏదైతే ఉందో ఆ కలకి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్ళు. ఈ నాలుగున్నర లక్షల ఇళ్ళు అంటే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇరవై రెండున్నర కోట్ల రూపాయ వేల కోట్ల రూపాయలు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మొదట విడత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల యాభై వేల ఇళ్లు పైగా వివిధ దశల్లో ఉన్నాయి. మిగిలిన ఇళ్లకు కూడా ఆల్రెడీ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా నీది ఏ కులమనో, నీది ఏ మతమనో, నువ్వు ఏ ఊరనో, చివరికి నీవు ఏ పార్టీ అనో కూడా అడగకుండా పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే బెనిఫిషరీస్కి సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా శ్రావణ మాసంలో మంచి రోజైన చివరి రోజు ఈ నెల అంటే ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు చాలా దివ్యమైన రోజు. ఈ రోజు నాడు ఇరవై ఒకటో తారీఖు నాడు ఈ ఇందిరమ్మ ఇళ్లకి గృహప్రవేశ కార్యక్రమాన్ని అది భద్రాద్రి రాముడు సన్నిధిలో ఆనాడు ఈ కార్యక్రమం లాంచింగ్ చేయటం జరిగింది. అదే భద్రాద్రి జిల్లాలో రాములు వారికి కూతంత దూరంలో ఉన్న ఈ చండ్రుగొండలో మళ్ళీ ఇదే జిల్లాలో పక్క నియోజకవర్గంలో మారుమూల విలేజ్లో దీన్ని గృహప్రవేశానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. నాకు తెలిసి వానదేవుడు సహకరిస్తాడు అనుకుంటున్నాను. లక్ష మందితో లక్ష మందితో ఒక అద్భుతమైన ప్రజలు సంతోషంతో ఈ పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు.